Hyderabad లో కేబీఆర్ పార్క్ వద్ద తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఘనంగా భోగి సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. ఈ వేడుకల్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పాల్గొన్నారు. అనంతరం పిల్లలకు భోగి పళ్లు పోసి ఆశీస్సులను అందించారు. భోగి మంటలు, గంగిరెద్దులు, హరిదాసుల ఆటపాటలతో కేబీఆర్ పార్క్ వద్ద సంక్రాంతి శోభ సంతరించుకుంది.
hyderabad శాఖ వారు అద్భుతంగా మొత్తం సంక్రాంతిని కళ్ళకు కట్టే విధంగా ఏర్పాట్లు చేసినందుకు మీ అందరికి కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చాలా అద్భుతంగా పల్లెటూరి వాతావరణాన్ని ఇక్కడ hyderabad నడిబొట్టున మీరు క్రియేట్ చేసి మొత్తం అట్లా వేసి ఆ తర్వాత గొబ్బెమ్మలతో ప్రారంభం చేసుకుంటే భోగి మంటలు, అట్లనే గంగిరెద్దులు, డూడు బసవన్నలు, అట్లనే చిన్న పిల్లలకు మనము బోడ పండ్లు పోసుకోవడంతో స్టార్ట్ చేస్తే హరిదాసు గారిని పిలుచుకొని వారికి ధన్యవాదాలు, వారికి కానుకలు సమర్పించుకొని, బసవన్నలకు కానుకలు సమర్పించుకొని మరొక మంచి పల్లె వాతావరణంలో ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి ఒగ్గుడోలు కళాకారు బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.